మన దేశంలో అనేక మతాలు ఉన్నాయి. ప్రతి మతానికి ఒక మత గ్రంథం ఉంది, కనీసం ఒక మత గ్రంథం. క్రిస్టియన్లకి బైబిలు, ముస్లింలకి ఖురాను, హిందువులకి భగవద్గీత, అలాగే భారతం, భాగవతం, రామాయణం లాంటివి పురాణాలు, ఉపనిషత్తులు ఇలా ఎన్నో ఉన్నాయి. కనీసం ఒక మత గ్రంథం అని అందుకే అన్నా నేను. మత గ్రంథాల ప్రకారం ఈ రాజ్యాన్ని పరిపాలించాలంటే ఏ మత గ్రంథాన్ని ప్రాతిపదికగా తీసుకున్నా ఇతర మతాలు అంగీకరించవు కాబట్టి ఈ మత గ్రంథాలన్నింటిలో ఉన్నటువంటి మంచిని క్రోడీకరించుకొని అలాగే ఇతర దేశాల అనుభవాలను కూడా దృష్టిలో పెట్టుకుని మన రాజ్యాంగాన్ని తయారు చేసుకున్నాం. అందుకనే మన రాజ్యాంగం ప్రాథమిక హక్కుల్లో మత స్వేచ్ఛ, ఆరాధనా స్వేచ్ఛ స్పష్టంగా ఇచ్చాయి. అంటే ఎవరి మతాన్ని వాళ్ళు అనుసరించుకోవచ్చు, ఎవరి దేవుణ్ణి వాళ్ళు పూజించుకోవచ్చు, తాము చేసుకునే పూజలు కానీ తాము అనుసరించే మతానుసరణ కానీ ఇతర మతాలకు ఇబ్బంది కలగకుండా చూసుకోండి అని చెప్పే. అలాగే రాజ్యానికి మతాంతో సంబంధం లేదు, మేము రాజ్యానికి సంబంధించిన పరిపాలన చేస్తాం, మీ మతాలకు సంబంధించిన విషయాల్లో మేము జోక్యం చేసుకోమనే హామీ కూడా రాజ్యాంగం ఇచ్చింది. అదే సమయంలో మన రాజ్యాంగం యాభై ఒకటవ ఆర్టికల్ దీంట్లో ఏహెచ్ అనే ప్రకరణ కింద చాలా స్పష్టంగా ఇచ్చిన అంశం ఏంటంటే శాస్త్రీయ దృక్పథాన్ని, మానవతావాదాన్ని, జిజ్ఞాసను, సంస్కరణ తత్వాన్ని పెంపొందించుకోవడం అనేది ఈ దేశ పౌరులందరి ప్రాథమిక విధి కింద రాశారు. అంటే ఈరోజు భిన్నాభిప్రాయాలు కలిగిన భిన్న మతాలు అనుసరించే వాళ్ళము ఎవరి పద్ధతిలో వాళ్ళు ఉన్నప్పటికీ కూడా ఫైనల్గా మనం ఎక్కడికి చేరాలి అనే దాన్ని యాభై ఒకటో అధికరణలో మనకు క్లియర్గా చెప్పారు. శాస్త్రీయ దృష్టిని పెంచుకోవాలా అన్నారు. అంటే ప్రతిదాన్ని ఉన్నది ఉన్నట్టు చూడాలి, ఏ రకమైన పాక్షిక దృష్టి లేకుండా ప్రయోగానికి నిలిచే దృష్టితో చూడాలి అనేది శాస్త్రీయ దృష్టి అంటే అర్థం. సంస్కరణ అభిలాషని, మానవతా దృష్టిని, కొత్త విషయాలు తెలుసుకోవాలనే జిజ్ఞాస, తార్కిక దృష్టి లేదా హేతు దృష్టి అనే దాన్ని కూడా పెంపొందించుకోవాలని చెప్పని అన్నారు. అంటే అక్కడికి చేరాలి అని. అక్కడికి ఇప్పటిదాకా ఇంకా మనం చేరలేదు కాబట్టే అప్పుడప్పుడు మనకు బయట వినపడుతుంది చదువుకున్న వాళ్ళల్లో మూఢనమ్మకాలు ఎందుకున్నాయని. చదువుకున్న వాళ్ళల్లో మూఢనమ్మకాలు తగ్గాలి కదా, మరి పెరుగుతూ ఉన్నాయేంటి అనేది సమస్య.
చదువుకున్న వాళ్ళల్లో వాళ్ళు మాట్లాడగలిగే వాళ్ళైతే మరింత పకడ్బందీగా మూఢనమ్మకాలు చెప్పగలుగుతున్నారు. వాళ్ళు రాయగలిగే వాళ్ళైతే ఇంకా భయంకరంగా వాటిని రాస్తూ ఉన్నారు. దీనికి కారణం ఏంటంటే మన రాజ్యాంగంలో పొందుపరుచుకున్న ప్రాథమిక విధుల్లో ఉన్న యాభై ఒకటో ఆర్టికల్ దానిలోని హెచ్ ప్రకరణలో ఏమైతే మనం మాట్లాడుకున్నామో వాటిని తగిన రీతిలో మన పౌరుల మనసుల్లోకి చొప్పించకపోవడమే అసలు కారణం. అంటే మన చదువులోనే శాస్త్రీయ దృష్టి, తార్కిక దృష్టి లేదా జిజ్ఞాస, సంస్కరణ అభిలాష, అలాగే మానవతా దృష్టి, వీటన్నిటినీ మనం చదువుల్లోనే చొప్పించి మన పిల్లల తరంలోనే ఎక్కిస్తే ఆ పిల్లలు పెద్ద అయిన తర్వాత ఆ దృష్టిని తమ అలవరుచుకుంటారు, తమ పిల్లలకు అలవరుస్తారు, ఒక్కో చోట తమ తల్లిదండ్రులకు కూడా అలవరుస్తారు. ఆ విధంగా మనము మన విద్య యొక్క వైఫల్యం వల్లనే చదువుకున్న వాళ్ళలో మూఢనమ్మకాలు ఎక్కువగా ఉండడానికి కారణమవుతుంది. యాభై ఒకటో ఆర్టికల్లో ఇచ్చిన విధిని సరిగ్గా అర్థం చేసుకుని దాన్ని రాజ్యాలు పాటించడం ద్వారా మాత్రమే దీన్ని సాధించడం సాధ్యమవుతుంది. దానికి తగిన రీతిలో జనమందరూ కూడా సహకరించాల్సిన అవసరం కూడా ఉన్నది.